పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మార్కు శుభవార్త 6వ అధ్యాయము 7వ వచనములో వాక్యము పలుకుతూ ఉంది. ప్రభువు తన 12 మంది శిష్యులను చెంతకు పిలిచి బోధించుటకు గ్రామ గ్రామాలకు పంపుచు అపవిత్రాత్మ శక్తులను పారద్రోలుటకు వారికి అధికారమిచ్చెనని వాక్యము బోధిస్తూ ఉంది. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈరోజు మనము సామాన్య కాలము 15వ ఆదివారములో ఉన్నాం. ఈ ఆదివారము పట్టణములో మనము చాలా చక్కని మాటను చూస్తూ ఉన్నాం. ప్రభువు ఈరోజు శిష్యులను చెంతకు పిలిచి వారిని గ్రామ గ్రామాలకు పంపుతూ ఉన్నారయ్యా. ఎందుకయ్యా పంపుతున్నారంటే, ఒకటి బోధించుటకట, రెండవది అపవిత్రాత్మ శక్తులను పారద్రోలుటకు. ఈ రెండు మాటలు ఒక్కసారి మనం జ్ఞాపకము చేసుకుందామండి. ఈనాటి పట్టణములో మనము గుర్తు పెట్టుకొని ఈ రెండు మాటలు చూసినట్లయితే, ఎందుకు ప్రభు ఈ రెండు పనులు వారికి అప్పచెబుతున్నారయ్యా అంటే, యేసు ప్రభు పరలోకమును విడిచి భువికి దిగి వచ్చింది ఈ రెండు పనులు చేయడానికే. ఒకటి, తండ్రి దేవుని యొక్క ప్రేమను ప్రపంచమందంతటా చాటడానికి, రెండవది ఇహలోకపు సాతాను శక్తిని, అపవిత్రాత్మ శక్తులను పారద్రోలి దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క రాజ్యాన్ని భూమిపై విస్తరింప చేయటానికే ప్రభు వచ్చారు. రెండు మాటలు మనము గుర్తుపెట్టుకోవాలి బిడ్డలారా. ప్రభు భూమికి దిగి వచ్చింది ఒకటి సువార్త సేవ చేయటానికి, రెండవది అపవిత్రాత్మ శక్తిని పారద్రోలుతూ సాతాను రాజ్యాన్ని కూలదోచి దేవుని రాజ్యాన్ని భూమిపై విస్తరింప చేయడానికే ప్రభు వచ్చి ఉన్నారు. ఇది సత్యం. అందుకే ప్రభువు తన శిష్యులను పిలిచి తన తర్వాత తాను వచ్చినటువంటి పనిని పూర్తి చేయటానికి, విస్తరింప చేయటానికి శిష్యులకు పని అప్పచెబుతూ వెళుతున్నారు. కాబట్టి శిష్యులకు ప్రభువు బోధిస్తున్నటువంటి మాట, ఇచ్చినటువంటి ఆజ్ఞ, మీరు వెళ్ళి గ్రామ గ్రామాలలో సువార్తను బోధించండి అన్నారు. ఎందుకయ్యా అంటే ప్రభు వచ్చింది ఈ పని చేయటానికే, దేవుని ప్రేమను ప్రజలకు పంచడానికి, ప్రజలకు చూపడానికే ప్రభు వచ్చారు. అందుకే మనము మార్కు శుభవార్త ప్రారంభములో మొదటి అధ్యాయములోనే ఈ రెండు పనులు ప్రభు చేయటం చూస్తున్నాం. ఒకటి సువార్తను బోధించడం, రెండు, అపవిత్ర ఆత్మను పారద్రోలటం. ఈ రెండు ప్రభు మొదటి అధ్యాయములోనే మార్కు శుభవార్తలు మనము చూస్తూ ఉన్నామంటే ప్రభు వచ్చింది ఈ పని చేయటానికే. మార్కు 1:15 వాక్యములు మనం వింటూ ఉన్నాం. కాలము సంపూర్ణమైనది, దైవరాజ్యము సమీపించినది, సువార్తను విశ్వసింపుడు అని ప్రభు బోధిస్తున్నాడు. ప్రారంభ దశలో ప్రభు చెప్పినటువంటి మొట్టమొదటి మాట 1వ అధ్యాయం 15వ వచనములో, అదే విధముగా 1వ అధ్యాయము 23వ వచనములో ప్రభువు కఫర్నాము పట్టణములో సబ్బాతు దినమున ప్రార్థనా మందిరములో బోధిస్తూ ఉండగా అపవిత్రాత్మ శక్తి ఒకరిలో ఆవరించి, నజరేయుడైన యేసు మాతో నీకేమి పని, ఎందుకొచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటే ప్రభు అపవిత్రాత్మను వెళ్ళిపో, ఇక్కడ నుండి దూరముగా పో అంటూ అపవిత్రాత్మ శక్తిని దూరముగా నెట్టివేసి పారద్రోలటం మనము 1వ అధ్యాయం 24, 25 వచనాలలో మార్కు శుభవార్తలు చూస్తూ ఉంటాం. మార్కు శుభవార్త ప్రకారము ప్రభు వచ్చింది ఈ రెండు పనులు ముఖ్యముగా చేయటానికి. అందుకే మార్కు తన మొదటి అధ్యాయములోనే ఈ రెండు పనులను గురించి ప్రభు చేసినట్లుగా చూపిస్తున్నాడు. ఈ రోజున ప్రభు అవే రెండు పనులను మరలా శిష్యులకు అప్పచెబుతూ పంపుతూ ఉన్నారు. మీరు వెళ్ళి నా సువార్తను ప్రపంచమంతటా వ్యాపించండి, అంటే దేవుని ప్రేమను ప్రపంచమంతటా చాటండి. అదే విధముగా అపవిత్రాత్మ శక్తిని, సాతాను రాజ్యాన్ని కూలదోచి దేవుని రాజ్యాన్ని మీరు విస్తరింప చేయాలి, అందుకు అధికారం నేను ఇస్తున్నాను అంటూ శిష్యుని పంపారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ప్రభు వారి శిష్యులను పంపినట్టుగా ఈ రోజు నిన్ను నన్ను పంపుతూ ఉన్నారు. జ్ఞాన స్నానము పొందినటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డను కూడా ఈ రోజు ప్రభు పిలుస్తూ ఉన్నారు. శిష్యులను చెంతకు పిలిచినట్లుగా ప్రతి క్రైస్తవ బిడ్డను, ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, జ్ఞానస్నానము పొందిన నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా ప్రభు పిలిచి రెండు పనులు అప్పచెబుతున్నారు. ఒకటి, సువార్త సేవ చేయండి బిడ్డలారా అంటున్నాడు. రెండవది, దేవుని రాజ్యాన్ని విస్తరించండి, అపవిత్రాత్మ శక్తిని, సాతాను శక్తిని, సాతాను రాజ్యాన్ని కూలదోల్చండి అంటున్నారు. రెండు పనులు మనము మాత్రమే చేయగలమండి. సువార్త సేవ చేయటం అంటే బైబిల్ గ్రంథం పట్టుకొని వీధులలో నిలబడి గ్రామ గ్రామాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. రండి, చేయి చేయి కలుపుదాం, సువార్త సేవ చేద్దామని నే పిలుపునిస్తున్నా. సువార్త చేయి ఎలా చేస్తావో తెలుసా? సువార్త సేవ చేయడం అంటే సువార్తను జీవించడం, క్రీస్తు ప్రభు బోధనల ప్రకారం మంచి జీవితము జీవించటమే సువార్త సేవ చేయటం. మంచి క్రైస్తవుడిగా, మంచి క్రైస్తవరాలిగా, మంచి క్రైస్తవ బిడ్డగా నీవు జీవించు. మంచి క్రైస్తవ కుటుంబముగా నీ కుటుంబం జీవిస్తే చాలు. ఆ ఒక్కటి మనము చేయగలిగితే క్రీస్తుకు సాక్ష్యము పలికిన వాళ్ళం అవుతాం, క్రీస్తు ప్రభుని సువార్తనంతటా వ్యాప్తి చేసిన వాళ్ళం అవుతామండి. ప్రభు ఈ రోజు శిష్యులను పంపినట్లుగా మనల్ని కూడా జ్ఞానస్నానము పొందిన ప్రతి క్రైస్తవ బిడ్డను చెంతకు పిలిచి, మీరు నా సువార్తను చాటి చెప్పండి అంటే సువార్త ప్రకారం జీవించండి. మంచి క్రైస్తవ బిడ్డగా మీరు జీవిస్తే చాలు, మీరు నాకు సాక్ష్యము పలికినట్లే అని ప్రభువు ఈ రోజు బోధిస్తున్నారు. అందుకేనేమో ఒకసారి ఆఫ్రికా దేశాలలో ఒక గ్రామానికి క్రైస్తవత్వాన్ని పంపడము కోసం, క్రీస్తు ప్రభుని గురించి సువార్తను చాటడం కోసం ఒకసారట బిషప్ గారులు, ఫాదర్లు, కన్యాస్త్రీలు, సంఘ పెద్దలు, పెద్దలు అందరూ కూడా అమెరికాలో ఒక పెద్ద మీటింగ్ పెట్టుకున్నారంట. ఆ మీటింగ్ పెట్టుకొని మన ఆఫ్రికా దేశాలలో కొన్ని గ్రామాలలో సువార్తను చాటి చెప్పడానికి మనం ఎలా చేయాలని ప్రణాళికలు వేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన చేసి, కొంతమంది గురువులను పంపుదామంటే, ఇంకొంతమంది కన్యాస్త్రీలను ముందు పంపుదాం, కొంతమంది ఉపదేశులను, కొంతమంది బోధకుల ఒక గుంపును ఒక గ్రూపుగా తయారు చేసి పంపుదామనంటే, చివరికి ఒక పెద్ద ఆవిడ లేచి ఒక మాట అన్నదటండి. బిషప్ గారులు, గురువులు, కన్యాస్త్రీలు, ఉపదేశులారా, నాకు తెలిసింది నేను చెబుతున్నా, మీరెవరెవరినో పంపాలనుకుంటున్నారా ఆ గ్రామానికి, నాకు తెలిసి ముందు ఒక మంచి క్రైస్తవ కుటుంబాన్ని అక్కడికి పంపండి. ఆ క్రైస్తవ కుటుంబం మంచి జీవితము జీవిస్తూ ప్రేమను 10 మందికి పంచుతూ ఉంటే, మంచి క్రైస్తవ బిడ్డలుగా, మంచి క్రైస్తవ కుటుంబముగా వాళ్ళు క్రీస్తుకు సాక్ష్యము పలుకుతూ ఉంటే చూచిన వాళ్ళందరూ వీరిలో ఏదో గొప్పతనం ఉంది, ఏదో మంచితనం ఉంది, ఏదో ప్రేమతత్వం ఉంది, ఏదో మానవత్వం ఉంది అని తెలుసుకొని క్రీస్తుని వారిలో చూచుకొని క్రీస్తుని అనుసరించడం మొదలు పెడతారు. అందుకోసం ముందుగా ఒక క్రైస్తవ కుటుంబాన్ని, మంచి విశ్వాసం కలిగిన క్రైస్తవ కుటుంబాన్ని అక్కడికి పంపితే అదే సువార్తను చాటి చెప్పినది అవుతుంది అని మంచి సలహా ఇచ్చారంట బిడ్డలారా. అదే విధంగా అందరూ ఒప్పుకొని ఇది నిజమే అని ఒక మంచి క్రైస్తవ విశ్వాసపు గల కుటుంబాన్ని అక్కడికి పంపారట. ఈరోజు అనేక మంది క్రైస్తవులు, విశ్వాసులు క్రీస్తు ప్రభుని నమ్ముకొని ఆ దేశాలలో, ఆ గ్రామాలలో క్రీస్తుకు సాక్ష్యము పలుకుతూ క్రైస్తవులుగా మార్చారు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, క్రీస్తు ప్రభు అందుకే నిన్ను నన్ను అడుగుతున్నారు, ఆయనకు సాక్ష్యము పలకమంటున్నారు, ఆయన సువార్తను చాటమంటున్నారు. అంటే మంచి క్రైస్తవ బిడ్డగా, మంచి క్రైస్తవ కుటుంబముగా మనల్ని జీవించమంటున్నారండి. రెండోది, అపవిత్రాత్మ శక్తిని పారద్రోలటానికి మనకి శక్తిని ఇస్తున్నారు. క్రైస్తవులుగా మనకి ఆ శక్తి ఉంది. క్రీస్తు ప్రభు మనకు అధికారం ఇస్తున్నారు. క్రీస్తు ప్రభు మనలో ఉంటే సాతానుడు మన దగ్గరికి రాడు, దుష్టాత్మలు మన దగ్గరికి రావు. క్రీస్తు ప్రభుని నిజముగా నీలో నింపుకుంటే, ఆ ప్రభు ఉంటే చాలు, క్రైస్తవ బిడ్డగా, క్రైస్తవ కుటుంబముగా మంచి జీవితము జీవిస్తూ ప్రభుని స్వీకరించు. తప్పనిసరిగా ఈ లోకములో ఉన్నటువంటి దుష్ట శక్తిని, దుష్టాత్మను, అపవిత్రాత్మ శక్తులను పారద్రోలి దైవరాజ్యాన్ని, క్రీస్తు రాజ్యాన్ని మనం ఏర్పాటు చేయగలుగుతాం. అందుకు నీవు నేను సిద్ధము కావాలా? రండి, చేయి చేయి కలుపుదాం, కలిసిపోదాం. ప్రభువు పిలుస్తున్నారు, ఆయనకి సాక్ష్యము పలకమంటున్నారు, మంచి క్రైస్తవ బిడ్డలుగా జీవించమంటున్నారు. అపవిత్రాత్మ శక్తిని, ఈ లోకపు శక్తిని అణచివేసి దైవరాజ్యాన్ని, క్రీస్తు రాజ్యాన్ని స్థాపించమంటున్నారు. అందుకు మనం ముందుకు వెళదాం. మంచి క్రైస్తవ కుటుంబముగా క్రీస్తు ప్రభుని మాత్రమే స్వీకరించి దుష్టాత్మను, దుష్టపు పనులను పక్కకు నెట్టేసి క్రీస్తు రాజ్యాన్ని చాటుదాం, క్రీస్తు రాజ్యాన్ని స్థాపిద్దాం. ఇంకా ఈరోజు రెండవదిగా ప్రభువు క్రీస్తు ప్రభువు శిష్యులను గ్రామ గ్రామాలకు పంపేటప్పుడు ఒకటి సువార్తను చాటుతూ అపవిత్రాత్మ శక్తిని పారద్రోలమన్నారు అని తెలుసుకున్నాం. రెండవది మనం ఈ రోజున నేర్చుకోవాల్సినది, క్రీస్తు ప్రభు శిష్యులను గ్రామాలకు పంపేటప్పుడు ఒక మాట, ఒక ఆజ్ఞ ఇచ్చి పంపుతున్నారు. ఏమని తెలుసా? మార్కు శుభవార్త 6వ అధ్యాయం 8వ వచనంలో వాక్యం అంటుంది, మీరు వెళ్ళేటప్పుడు సంచిని కానీ రొట్టెను కానీ ధనాన్ని కానీ మీతో పాటు తీసుకు వెళ్ళకండి అంటున్నారండి ప్రభు. ఆ మాటలకు అర్థం ఏంటో తెలుసా? నానాటికి ఆహారం కావాలని తండ్రి దేవుని అడగమని చెబుతున్నాడు యేసు ప్రభు. కాబట్టి మీతో పాటు రొట్టెను మీరు తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు వెళుతున్నది నా పనికి కనుక మీకు ఆహారాన్ని అక్కడ నేను ఏర్పాటు చేస్తాను. మీరు మీతో పాటు రొట్టెను తీసుకుని వెళ్ళదు, సంచిని తీసుకుని వెళ్ళదు. ఎందుకంటే వాళ్ళు అవి ఇవి ఇచ్చినప్పుడు మీరు రేపటికని చెప్పి ఆ సంచులు వేసుకుని దాచుకోవాల్సిన అవసరం లేదు. ఇశ్రాయేలు ప్రజలు అంతే కదా చేశారు. మన్నాని ప్రభు రోజు ఇస్తుంటే మళ్ళీ రేపటికి ఉంటుందో లేదో అని చెప్పి దాచుకోవడం మొదలు పెట్టారు. ప్రభు ఆగ్రహించాడు, నేను ఇస్తున్నా కదా ప్రతిరోజు, మీకు ఎందుకు అందుకే సంచి తీసుకెళ్ళొద్దు మీరు దాచుకోవడానికి, ధనాన్ని తీసుకువెళ్ళొద్దు మీతో అన్నారు. ధనాన్ని దైవాన్ని రెండింటిని మీరు ఒకేసారి పూజించలేరు, ఆరాధించలేరు, సేవ చేయలేరు. కాబట్టి ధనము కావాలా, దైవము కావాలా ఆలోచించుకోవడం చెబుతూ మీరు ధనాన్ని కూడా సంచిని, రొట్టెను, ధనాన్ని మీతో పాటు తీసుకు వెళ్ళొద్దు అంటున్నాడంటే మీకు కావలసినవి నేను ఇస్తాను అక్కడ, మీకు కావలసినవి నేను సమకూరుస్తా, మీరు వాటిని కాదు తీసుకుని వెళ్ళండి, ఇహలోక వస్తువులను కాదు మీరు తీసుకుని వెళ్ళాలి, నన్ను తీసుకుని వెళ్ళండి మీతో పాటు, నేను వస్తాను. అంటే మీరు ఆధారపడవలసింది ఈ లోకపు రొట్టె మీద, ఈ లోకపు సంచె మీద, ఈ లోకపు ధనము మీద కాదు, భగవంతుడి మీద ఆధారపడి జీవించండి అని ప్రభువు చెబుతూ ఈ రోజున చాలా చక్కగా శిష్యులను పంపుతూ అంటున్నటువంటి మాట, మీరు నన్ను తీసుకుని వెళ్ళండి, దేవుని మీద ఆధారపడి వెళ్ళండి, మీకు అన్ని ఏర్పాటు చేయబడతాయి అని చెబుతున్నారు. అదే మాట ఈరోజు మనకి కూడా చెబుతున్నారు ప్రభు. ప్రభు అంటున్నటువంటి మాట, ఈ లోక వస్తువుల మీద, ఈ లోక మనుషుల మీద, ఈ లోకపు కావలసినటువంటి ఆకర్షణ మీద మీరు లొంగిపోవద్దు, ఈ లోక శక్తులకు మీరు లొంగొద్దు. బిడ్డలారా, నేనున్నా కదా, నన్ను తీసుకోండి, నన్ను స్వీకరించండి, నన్ను మీతో పాటు ఉండనివ్వండి, దేవునిపై ఆధారపడి మీ జీవితము జీవించండి అని ప్రభువు చాలా చక్కగా చెబుతున్నారు. ఈ లోకము మీద, ఈ లోకపు సంపదల మీద, ఈ లోక వస్తువుల మీద ఆధారపడి కాదు, భగవంతుడిపై ఆధారపడి క్రీస్తుని నమ్ముకుని జీవించండి అని ప్రభు మరి ఒకసారి ఈ రోజున ఈ మాట ద్వారా మనందరికీ కూడా తెలియచేస్తున్నారు.
మరి ఈరోజు మనం గుర్తుకు పెట్టుకోవాల్సినటువంటి ఇంకొక మాట, మూడవ మాట, యేసు ప్రభు శిష్యులను పంపుతూ అంటున్నటువంటి మాట మార్కు శుభవార్త 6వ అధ్యాయములో మనము చూస్తూ ఉంటాం. మార్కు శుభవార్త 6వ అధ్యాయములో కూడా మనము చూస్తూ ఉన్నటువంటి మాట 11వ వచనంలో ప్రభు అంటున్నారు, మీ బోధనను ఆలకింపకుండా మిమ్ము ఆహ్వానింపకుండా ఎవరైనా మిమ్ము తిరస్కరిస్తే అక్కడ మీ పాద ధూళిని విదిలించి తిరస్కారంగా మీరు వచ్చేయండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని ప్రభువు అంటున్నారంటే ఆ మాటలకు అర్థం, మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు అందరూ మిమ్మల్ని ఆహ్వానించి స్వీకరించి ఆహా ఓహో అంటారు, మిమ్మల్ని జేజేలు పలుకుతారు అని అనుకోని వెళ్ళకండి. మీరు వెళ్ళినప్పుడు కొందరు మిమ్మల్ని ఆహ్వానించరు, తిరస్కరిస్తారు, ద్వేషిస్తారు, దూషిస్తారు, మీ బోధనను ఆలకింపరు, మీరు చెప్పే మాటలు వినరు, మిమ్మల్ని హింసిస్తారు, బాధలు పెడతారు. ప్రభువే చెబుతున్నాడు, మేము వాళ్ళు తిరస్కరించినప్పుడు, మీ బోధనలను విననప్పుడు, మేము వారు ఆహ్వానించినప్పుడు మీరు మీ పాద ధూళిని అక్కడ విదిలించరండి. అంటే తప్పనిసరిగా మీరు వెళ్ళే చోట వాళ్ళు తిరస్కరించారు, మీ బోధలు వినరు, మిమ్మల్ని తిరస్కరిస్తారని ప్రభు ముందుగానే వాళ్ళు నన్నే తిరస్కరించారు. గత ఆదివారంలో కూడా మనం విన్నాం, ప్రభు సొంత ప్రజల వద్దకు వెళ్తే వాళ్లే తిరస్కరించారు, వాళ్లే ఆయనను స్వీకరించారు. కాబట్టి మీరు వెళ్ళినప్పుడు మిమ్ము కూడా తిరస్కరిస్తారు, స్వీకరించరు. తప్పనిసరిగా మిమ్ము వాళ్ళు చాలా మంది స్వీకరించరు, మీ బోధనలు వినరు. అయినా కూడా మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, మీకు తోడుగా నేనుంటా. ఎంతటి కష్టం వచ్చినా, ఎంత ఆపద వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, వాళ్ళు మేము హింసించినా, ద్వేషించినా, దూషించినా కూడా మీరు భయపడకుండా ధైర్యంగా ఉండండి, మీకు తోడు నేనుంటా, మీరు భయపడవద్దు. హింసలు ఎదురైనప్పుడు, నా నిమిత్తం అవమానాలు ఎదురైనప్పుడు, నా నిమిత్తం నిందలు ఎదురైనప్పుడు మీరు భయపడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీకంటే వాళ్ళు ముందుగా నన్ను అవమానించారు, నన్ను హింసించారు, నన్ను ద్వేషించారు. మీ గురువును బోధకుడనైనా నన్నే హింసించి ద్వేషిస్తే మీకు మాత్రం అవమానాలు తప్పవు అని నేనెందుకు? తప్పకుండా మీకు కూడా అవమానాలు, ద్వేషించడాలు, తిరస్కరించడాలు ఉంటాయి. నా వలే మిమ్ము కూడా ద్వేషిస్తారు, తిరస్కరిస్తారు, మిమ్ము కూడా స్వీకరించకపోవచ్చు కొన్ని చోట్ల. అయినా కూడా మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మనతో కూడా ఈరోజు ప్రభు అదే మాట, క్రైస్తవులుగా మీరు నాకు సాక్ష్యము పలుకుతున్నప్పుడు, క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పుడు మిమ్ము కూడా అనేక మంది ద్వేషించొచ్చు, దూషించొచ్చు, తిరస్కరించొచ్చు, నిందల పాలు చేయొచ్చు, అవమానించొచ్చు. అయినా కూడా మీరు విశ్వాసముతో ధైర్యముగా ఉండండి. ఎందుకంటే వాక్యం పలుకుతుంది, చివరి వరకు ఎవరైతే విశ్వాసము నిలబడి ఉంటారో వారు మాత్రమే రక్షించబడతారని వాక్యం అంటుంది. కావున దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, క్రైస్తవ జీవితము జీవించేటప్పుడు చాలా అవమానాలు, చాలా నిందలు, చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అయినా భయపడొద్దు, ధైర్యముగా ఉండండి.
విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండండి, చివరి వరకు విశ్వాసంలో ఉండండి, తప్పకుండా రక్షణ పొందుతారు. కాబట్టి మూడు మాటలు ఈరోజు నేర్చుకుందాం. ప్రభు శిష్యులను పంపినట్లుగా మనల్ని కూడా క్రీస్తు ప్రభుకు సాక్ష్యం పలికే మంచి క్రైస్తవ జీవితం జీవించమంటున్నారు. రెండవది, దేవుని పైన మాత్రమే ఆధారపడి జీవించమంటున్నారు. మూడవది, మీరు నిందలు అవమానాలు నా నిమిత్తం పొందవలసి వస్తే తప్పకుండా ధైర్యముగా పొందండి, విశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు అని చెబుతున్నారు. ఆ విశ్వాసం నిలబడదాం. ప్రభుని కృపా దీవెన ఆశీర్వాదాలు మనకు కుటుంబాలకు దక్కాలని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి అందరూ. పరిశుద్ధుడు ప్రేమమయుడైన యేసు ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు వందనాలు తెలుపుతున్నాం. ఇంతటి చక్కని వాక్యాన్ని మాకు అందిస్తూ అయ్యా నీ శిష్యుల వలె మమ్ము కూడా నీకు సాక్ష్యము పలికే విధముగా మంచి క్రైస్తవ జీవితం, సాక్ష్యము పలికే జీవితం జీవించమని అడుగుతున్నాం. అందుకు మా శక్తి సరిపోవటం లేదు, మా బలము సరిపోవటం లేదు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు నీ శక్తిని, నీ దీవెనను, నీ ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. కనీసం అయ్యా ఈ రోజున నీ వాక్యాన్ని విన్నటువంటి మనం విని పెడచెవిన పెట్టి వదిలేయకుండా ఒక్కరికైనా ఈ వాక్యాన్ని పంచేటట్లుగా, ఈ వీడియోను షేర్ చేసుకునేటట్లుగా, ఒక్క కొత్త వ్యక్తికైనా మేము ఈ వీడియో ద్వారా నీ వాక్యాన్ని, నీ సువార్తను పంచుతూ అయ్యా నీకు సాక్ష్యం పలికే మంచి క్రైస్తవ జీవితం మేము జీవించేటట్లుగా, దేవుని పైన మాత్రమే ఆధారపడి జీవించన్నటువంటి నీ మాటల ప్రకారం ఇహలోక సంపదలు, ఇహలోక శక్తులపై కాకుండా క్రీస్తుపై, క్రీస్తు ప్రభుని శక్తిపై ఆధారపడి మంచి జీవితము జీవించలాగున, అదే విధంగా తండ్రి ఇతరుల చేత నిందించబడినప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు నీ నిమిత్తం ఎదురైనప్పుడు నీ పేరిట మేము అన్నిటినీ కూడా భరించుకొని తట్టుకొని చివరి వరకు విశ్వాసం నిలబడగలిగినటువంటి శక్తిని, బలాన్ని మాకు దయచేయమని ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా ఈ రోజున నీవు ముట్టాలయ్యా, తాకాలి తండ్రి, ఆశీర్వదించాలి. ఏ బిడ్డ ఏ ఉద్దేశంతో, ఏ కోరికతో, ఏ తెలింపుతో, ఏ వేదనతో, ఆవేదనతో బాధపడుతూ ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలందరినీ ముట్టి తాకి ఆశీర్వదిస్తూ ఈ ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి వారిని మా కోసం, మా కుటుంబాల కోసం ప్రార్థన చేయండి ఫాదర్ గారు నన్ను అడుగుతున్నటువంటి వాళ్ళందరినీ నేను జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉండగా వారి ఉద్దేశాలు, తలంపులు నెరవేరినట్లుగా, వారి రోగాలు నయమగినట్లుగా, వారి కుటుంబాలు దీవెనలు కలిగినట్లుగా, ఇదిగో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు, ఉద్యోగాల నిమిత్తం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరికీ దీవెనకరముగా మార్చమని ఈ వాక్యము ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారినట్లుగా చేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.